అరణ్యవాసము దారి పడితే మీ భార్య భర్తలు రామేమో. ఆహా, పాపుల కూడా పాలపోతారు హాజిరి నాగి లేచి వచ్చా. ఈమల కూడా చక్కెర వేస చిరునాగి లేచి. ఎన్ని నోములు నోచిన గాని ఆడబిడ్డ లేదే మాకు. ఎన్ని పూజలు చేసినా గాని ఆడబిడ్డ లేదే మాకు. ముక్కోటి దేవత పూజ చేసిన ఆడబిడ్డ లేదే మాకు. ఆహా, నాయన మహామంత్రి, ఈ యొక్క అరణ్యవాస మార్గమున నా భార్య ఎందుకు వెనకాల దుఃఖిస్తూ ఉన్నది కదరా బాబా గొడవదేవి.
నడవజాలని నేను నడవజాలని ఈ ఘోర అడవిలో ఈ ముళ్ళ పొదలలో
ఈ ఘోర నడిమిలో ఈ ముళ్ళ పొదలలో
నడవజాలని నేను నడవజాలని నడవజాలని నేను నడవజాలను. ప్రాణేశ్వరా వినవా నాథా?
ఏమిటి బాబా కామని
నడచి నడచి నా కాళ్ళు ఆకలితో నా ప్రాణము అలమటించి పోయలే. చూపవా దారి చూపవా కానవా దారి కానవా, దారి చూపిన మనసు పరవశింపజేయవా, దారి చూపిన మనసు పరవశింపజేయవా. నడవజాలని నేను నడవజాలని నడవజాలని నేను నడవజాలను. ప్రాణేశ్వరా
అవును బాబు కొండమదేవి,
ప్రాణేశ్వరా,
భామ గొడవదేవి.
నడచిన కలైన కనబడుతున్నాయి, ఊపిరి నా చేతులనే వాదులు వస్తున్నాయి, చూసిన నా కన్నులైనా మైకం వస్తున్నాయి.
అవును, వాపులు వస్తున్నాయి భామా.
ఎంత మాత్రం ఇటువంటి అరణ్యవాసమన్న మీ వెంట నడవచలేను ప్రాణేశ్వర.
దేవి, ఈ యొక్క అరణ్యవాస మార్గమున నీవు నా వెనువెంట నడవలంటున్నావు. కావున అలా వృక్ష కిందన కాసేపు ప్రవలించి విశ్రాంతి గైకొని అటు పిమ్మటైన వెలువెంట చాలకని బయలుదేరదాం బామా.
అలాగే ప్రాణేశ్వర.
అలాగే అక్కడ ప్రవలించము. నాయన మహామంత్రి,
దాని కుర్లు కుంచర్ల పైన చామంతాలాడవే మీద ఆరే ఆవర తుమ్మిరాలున్నాయమన్నా దాని కుర్లు కుంచర్ల పైన చామంతాలాడవే మీద. ఓ ఏటికి పోరా చాపల దేరా బండకేసి తోమర బొగడా సత్తికేసి దుత్తర బొగడా చాపల నాకు సారు నీకురా వల్లూరి బొగడా వయ్యారి బొగడా చాపల నాకు సారు నీకురా. అరే
మహామంత్రి, నేను నా భార్య ఈ యొక్క అరణ్యవాసమంతా తిరిగి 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 చాలా అలసిపోయిచున్నాం.
ఏమే భార్య తిరిగి ఎలా
మేము కాసేపు అక్కడ వృక్ష కింద ప్రవలించదము.
ప్రవలిస్తే నాకేం కర్మ పట్టింది?
నువ్వు కావులుండు నాయన. ఏమిరా
మీ ఇద్దరు పనుకుండేది నేను చూసుకోనుందినా.
ఇంకెట్లా?
నిన్న పని నాకు భీము స్టోర్ భీము
ఏ భీమా కొండంత రెడ్డుగా నీకు ఎందుకు భయ భయము?
కొండంత రెడ్డి ఉంటే కొండ కింద మీ తాత ఉంటాడా?
ఏ కొండ కింద ఉండేదానికి నేను పెట్టుకోండిదా?
నేనున్నప్పా
ఏటువంటి వస్తే నా చంద్రాయుధం తీసుకో.
చంద్రన్న కింద పొడుగు ఉందా?
లే, చంద్రన్నది కదా, చంద్ర ఆయుధములుగా ఖడ్గము.
నీ మగం సీతారం కట్టేమో జోరకొచ్చి పెయింట్ పూసినావు తెగుతుందా?
ఏ పది ఎక్కువ
ఈ బుద్ధంతా దుద్దుకుంటే రేపు అబ్బు వచ్చి మన్నాడు పగిలిపోతుంది. ఓ పని చేద్దాం కదా, నీకు భయం వద్దు నాకు భయం వద్దు, అదే ఇద్దరు శరీర పక్కన పనుకుందాం.
కావులుడు. ఏమే
తల్లకాడను కాళ్ళకాడను
కావులు ఎవరుంటారా? తప్పుడు నా కొడక కావులుండు, కావులుండు బాయ్.
నేనే సరే మళ్ళీ నేను
మేమిద్దరం లేచి వెళ్ళిపోతాం, మళ్ళీ పడుకో.
మళ్ళనే
అయ్యా
మళ్ళా అంతకు నంబర్ నా కొడుకులు. లింగడి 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 కింద దింగడి వానమ్మ నాయక్క నాయమ్మ నా చెల్లె వానమ్మ వానక్క.
ఏందేందిరా?
పాట పాటలే.
ఏం పాట
లింగడి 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 కింద దింగడి వానమ్మ నాయమ్మ.
అది?
మరి అదేవిధంగా బొల్లొక్క మన ఆడపిల్లలు అంటే చాలా చిన్న చూపుగా చూస్తుంటారండి. మగబిడ్డ మా భాగంగా చూస్తున్నారు. ఆడబిడ్డలు లేకుండా మగబిడ్డలు లేకుండా జన్మిస్తారు. ప్రతి ఆడబిడ్డను కూడా మగబిడ్డలతో సరిసమానంగా చూడాలని తల్లిదండ్రులు కొనిపిస్తూ అలనాటి ఆడబిడ్డ ఆవేదన ఎలాగున్నదనగా, ఆహా ఆహా ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల నాని బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా.
అష్టంలో పుట్టానని అమ్మ దష్టనంటున్నారా? ఈ పడు లోకములో తల్లి ఈనంగా చూస్తున్నారా? ఆడుని అంటున్నారా అమ్మ, పాడుని తిడుతున్నారా? అష్టంలో పుట్టిన కృష్ణునేమో దేవుడని అంటున్నారా? నన్నేమో పాడుని తిడుతున్నారా? ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చిన్నకమ్మా. ఆడబిడ్డ పాట పాడతాను, ఎవరో నూరు రూపాయలు కొట్టండి. పలక బలపం బట్టి అమ్మా బడికి పోతుంటే ఆడపిల్ల అయినందుకు తల్లి చదువెందుకు అంటున్నారా? సన్నెందుకు అంటున్నారా అమ్మా, సన్నెందుకు అంటున్నారా? చదువుల తల్లి సరస్వతీదేవి ఆడది కాదు అమ్మా, నాకేమో చదువెందుకు అంటున్నారా? ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఎదిగటి నన్ను చూసి అమ్మా ఏడుస్తున్నావా? లక్షల కట్నాలు తల్లి ఎట్లా ఇస్తాడని కడుపులోనే ఆడబిడ్డనంటేనే కరగదీస్తున్నారా? ఆడబిడ్డలను వద్దనుకున్న సృష్టి మూలమేది, రేపేమో జగతికి మార్గమేది? ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఇట్లా పండుకుంటే బిడ్డలు పుడతారు ఏమన్నా? మగోడు అన్నాక కాల్లో చేస్తే బిడ్డలు పుడతారు. ఈయన మగమ్మ ఈడి దేవుడు ఎవరిని నమ్మడు, ఎట్లా బిడ్డలు పుట్టింది? మహారాజా మహారాజా చిన్న అడవిలో బుర్రగిలు ముక్కల్లో దొరుకుతాండి.
మొక్కలు దొరుకుతా ఏం చేస్తాను తప్పున్నా కొడక.
ఏంటని చంపుతా
అయినా మహామంత్రి నాకేనేం చేస్తాను?
పెట్టుకో.
నాకేనా పెద్దమ్మాయి?
నీ మగము చూడు. చెప్పు బాండవా, ఏమి ఊరికల్లా రాకుండా అయిపోయినవే? అమ్మ రోజు ఏడ్చే పని, బిడ్డ రాలేదని.
ఏళ్ళరా ఏం బాగలేదు మా అమ్మకు.
రా రేపట్లు ఊరికల్లా రా.
అంటే మాకు దూరం పింజుదులా.
మాకేం సంబంధమా? ఊరికల్లా రా పెద్ద.
మహామంత్రి ఏమి ఏమి సంబంధం వాళ్ళకు ఏందిరా
మా అమ్మ రోజు అడిగే పని ఆ పాప ఉండ్రి నీకు తెలుదా? గుడ్లు పుట్టిందా కో లావైక్క కో సెకండ్ ఎర్రగట్లు కోసింది ఎక్క. ఓ అనితక్క ఎత్తకరా నువ్వు నువ్వురా చిన్నగా ఎత్తకరా. అమ్మ ఎర్రగడ్డలు కోస్తాను, కన్నులో నీళ్ళు వచ్చేట్లుగా పుట్టిన బిడ్డల ఇలా నిలబడకుండా అయిపోతారు బిడ్డల.
అంటే పండుకుంటున్నట్లయితారా ఇంకెట్లరా?
ఎవరు పోయినా ఏమన్నా చేస్తే కదా.
మాకు తెలిసిన పోయి ఆరు మంది కుమారులు నాకు.
ఎవరికే? నీకా?
ఎవరికి ఎవరు అంత తాస్కరం నీకురే?
ఏమట్లా?
అయినా మహామంత్రి నేను నిద్ర లేచి ఉన్నా కదా.
ఆహా
మేము ఇంకా నిద్ర లేచిందే లేదా? ఒకసారి పోయి లేపోరా.
నాకు లేదులే
ఏ నాకు తెలిసి పోరా, నాకు తెలిసి లేచింది లే.
లేదులే, నాకే తెలుసులే.
చెప్పిన మాట ఏంటంటే పోయి నిద్ర లేపోయ్. లే ఏం చేస్తావా?
లేపమంటివా?
లేపా. లేచినా
అప్పుడే లేచింది, ఏం చలికి ఉండట్లా?
లేచినేవరు వైపా?
అర్థం లేచింది ఉండు.
లేపప్పా. మొండ నా కొడుక, లోపల నా కొడుక, మొట్టలు నా కొడుక, అట్లే లేపేదే నేను లేపు చూపిస్తా చూడు.
ఎట్లా
ఏయ్ మామ అయ్యా లేయ్యా మామ లేయ్యా అట్లనా అంతే.
అట్లనలా? ఏ లేయ్యా
అమ్మగారు అందరూ పోయి నువ్వు
నేనా అమ్మగారు కన్ను తెరిచి
కన్ను లేకపోతే ఉండేది
మా
అది శభాష్ లేపేస్తాను.
పాప అమ్మ చచ్చిపోయింది.
ఏపా నా భార్య నడిచి నడిచి ప్రబలిచ్చి అవుతుందిరా.
ఏంది బాబులు ఇచ్చిందేమో.
పాలాలు.